Jayashankar Bhupalapally జిల్లాలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొదటి విడత ఎన్నికలు జరుగుతున్న ఘనపురం మండలం పరశురాంపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా trs పార్టీ బలపరిచిన విద్యావంతుడు ఉడత సాంబయ్య కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ గ్రామంలో తనని సర్పంచ్గా గెలిపించినట్లయితే గ్రామంలోని పిల్లలకు ఐదు సంవత్సరాల పాటు ఉచిత విద్యను అందిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రామం సమీపంలో ఓసీ త్రీ బొగ్గుబావి వలన దుమ్ము ధూళితో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారని, అనారోగ్యం పాలవుతున్నారని ఆ సమస్యను తక్షణమే పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పేరాల దేవేంద్రరావు, భద్రైల శ్రీశైలం, ఓదెలు, మధుకర్, బక్కయ్య, కృష్ణమోహన్ రెడ్డి, శ్రీధర్ ప్రసాద్, పాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జర ఆయన సాటు ఉంటాడు, జర పక్క జరుగు.
జై కేసీఆర్, జై
జై తెలంగాణ, జై కేసీఆర్. రమణారెడ్డి గారి నాయకత్వం, మధుసూదనాచారి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, మధుసూదనాచారి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
దగ్గర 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 కొంచెం వినబడుతుంది.
దగ్గరికి వస్తే నిలబడితే కానీ చాలా మంది కవర్ గారు.
పడతారు.
పరశురాంపల్లి,
Jayashankar Bhupalapally జిల్లా గణపురం మండలం పరశురాంపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉడత సాంబయ్య అనే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఇతనికి ఈ గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి ఓటేసి గెలిపిస్తే నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అంటున్నాడు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం.
నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి పరశురాంపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ఉడత సాంబయ్య నేను పోటీ చేస్తున్నాను. మరి పరశురాంపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసము మరి మా పాఠశాల నుంచి వెళ్ళి పిల్లలకు ఒకవేళ నన్ను కత్తెర గుర్తు కోటేసి గెలిపిస్తే ఐదు సంవత్సరాలు ఉచిత విద్య ఇస్తామని చెప్పి గ్రామ ప్రజలందరికీ కూడా నేను హామీ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా పరశురాంపల్లె గ్రామ అభివృద్ధికి పరశురాంపల్లె, జంగుపల్లె, రవినగర్ మూడు గ్రామాల యొక్క అభివృద్ధి పట్ల శ్రద్ధ చూపెట్టి ఒక విద్యావేత్తగా నేను ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకోటి ఓసీ త్రీ, మా పరశురాంపల్లె మెయిన్ సమస్య ఏంటంటే ఓసీ త్రీ సమస్య ఉంది. అంటే ఓసీ త్రీ వల్ల ఇక డస్ట్ బాగా వస్తుంది. ఆ డస్ట్ వల్ల ఇక ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తర్వాత ఈ మట్టి వల్ల ఏంటంటే ఇండ్లకి వచ్చి బ్లాస్టింగ్ వల్ల బాగా మట్టి వచ్చి వాటర్ పొల్యూషను, తర్వాత వాటర్ పొల్యూషన్ వల్ల కూడా జస్ట్ ఒక two days three days back ఒక పదిహేను మూగజీవులైన గొర్రెలు ఆ వాటర్ను తాగి చనిపోవడం కూడా జరిగింది. ఇలాంటి సమస్యలన్నింటినీ అధిగమించి ఈ గ్రామాన్ని తరలించే విధంగా ప్రతిపక్ష పార్టీలో ఉండి నేను పోరాడతానని చెప్పి మాటిస్తున్నాను గ్రామ ప్రజలందరికీ.
ఇదే క్రమంగా నన్ను గెలిపిస్తే, సర్పంచ్గా గెలిపిస్తే ఈ పక్కనే ఉన్నటువంటి ఓసీ త్రీ దాని వలన మనకు ఈ గ్రామానికి డస్ట్ వస్తుంది. అదే ప్రకారంగా దానికి నేను సర్పంచ్గా అది గెలిపిస్తే ఆ సమస్యను కూడా నేను సింగరేణి యజమానితో చర్చించి దాన్ని రాకుండా నేను చూస్తానని.